బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్ బొట్లా సుబ్బారావు గారి అధ్యక్షతన ఈ రోజున నూట తొంభై ఐదో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మరి ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే బీసీ సోదరులారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు కాదు, మనము బ్రిటిష్ ప్రభుత్వం రాకముందల మనువాద సిద్ధాంతం అనేది ఉండేది. అది వర్ణ వ్యవస్థ, అంటే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర. అంటే శూద్రులు అంటే మనమే ఎస్సీ, ఎస్టీ, బీసీలం. మనకి చదువుకుంటానికి లేదు, మనం ఆస్తులు సంపాదించుకుంటానికి లేదు. అనేకమైన చట్టాలు మనువాద చట్టాల్లో ఉండేది. వాటిని అధిగమించి బ్రిటిష్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని సమాన హక్కులు ఇవ్వటం మనకు జరిగింది. దానిలో వార్చలేని అగ్రకులాలు కొంతమంది ఎదురు తిరిగి ఇక్కడ ఈ ప్రభుత్వాలు ఉండకూడదని మరి స్వతంత్రం కావాలని పోరాటం చేసిన తర్వాత, మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మనందరికీ సమాన హక్కులు ఇచ్చారా అంటే ఇవ్వలేదనే చెప్పాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా అయితే చట్టసభల్లోనూ రిజర్వ్ ఉద్యోగ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉండయో ఆ విధంగా ఈ భారతదేశంలో బీసీలు కూడా అరవై శాతం ఉన్నారు. వారికి ఈ దేశ జనాభా లెక్కేసి బీసీలు ఎంతమంది ఉన్నారో అంత వాటా ఇవ్వాలని చెప్పేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి బీసీలు ఈ భారతదేశంలో పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా సరే ఈ మనువాద పార్టీలు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే గడ్డాలు చేసేవాళ్ళు, మరి గుడ్లు ఉతికేవాళ్ళు, ఇంకోళ్ళు కుర్చీల్లో కూర్చుంటే మేము వచ్చి నుంచోవాలా అని ఒక దురుద్దేశంతో ఈ దేశంలో, భారతదేశంలో బీసీలకి రిజర్వేషన్ ఇవ్వకుండా కాలయాపన చేస్తాం జరిగింది. దీనికోసం మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక కమిషన్ వేయటం జరిగింది. ఆ కమిషన్ వేసిన నివేదికని అమలు చేయకపోతే డెబ్బై ఏళ్ళలో మరొక ఎమర్జెన్సీ కాలంలో జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేసి బీసీల వాటా బీసీలకు ఇస్తానంటే మరి ఆ రోజున బీ భారతదేశం మొత్తం కూడా జనతా పార్టీని గెలిపించడం జరిగింది. జనతా పార్టీ కూడా సంవత్సరం కాలయాపన చేస్తే అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు మొత్తం వాళ్ళు చేస్తే పంతొమ్మిది వందల ఎనభైలో బీసీ చట్టాన్ని అమలు చేస్తానికి ఒక కమిషన్ వేయటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో బీసీ కమిషన్ రావటం జరిగింది. దాన్ని కూడా పది సంవత్సరాలు కాలయాపన చేస్తే మరి కాన్షీరామ్ గారు పంతొమ్మిది వందల తొంభైలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర నలభై రోజులు రోజుకి ఐదు వేల నుంచి పదివేల మందితో ధర్నాలు చేస్తే మనకు అప్పుడు కేంద్ర ప్రభుత్వం.